ఈ లోకంలో నువ్వు ఒంటరివి కాదు, నీ కన్నీళ్లను చూసే దేవుడు ఉన్నాడు. భారాన్ని మోస్తూ నడుస్తున్నప్పుడు నీ వెనక నిలబడి నిన్ను నడిపించేది venkeswara swami కృపే. నీవడిగింది ఆలస్యమవుతుందేమోగాని అన్యాయం మాత్రం జరగదు. ఎందుకంటే స్వామి సమయం చూసే ఆశీర్వదిస్తాడు. ఓర్పు ఉంచు, నమ్మకం విడవకు. నీ శ్రమకు ఫలితం తప్పకుండా వస్తుంది. గోవిందా గోవిందా అని ఒక్కసారి మనస్ఫూర్తిగా పిలిస్తే నీ బాధలు స్వామి వరకు చేరతాయి. ఇలాంటి మరిన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి మాటలు, భక్తి వీడియోలు వినాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వామి బ్లెస్సింగ్స్ మీ మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం. గోవిందా గోవిందా.